పీత పట్టంట అరే అన్న కొడుక ఇదే ర మెలిక పట్టంటే ఇట్ ఈజ్ పిస్ క్యాచ్ ఊడుంపట్టంటే ఒడు ఏమంటారు ఇంగ్లీషులో వదిలే ఇలీజ్ ఒడు కేక్ చేతులు కళ్ళు కదిలిచ్చేబు నోరు మాత్రమే కదులుతున్నాయి చెప్పరావ్ శుభోదయం లోపలికి లాగా వచ్చావు ఇక్కడ ఏం చేస్తున్నావు ఏ అరవకు పక్కనే మా ఆయన నిద్రపోతున్నారు కదా నిద్రపోయే వాళ్ళని లేపకూడదోనే నేను నుంచి ఓర్పుగా కాచు కూర్చుంటే నువ్వు లేచి లావుగానే అరుస్తున్నావు మెరుటో రేయ్ పాపం చంపని మనుషులు పంపింది ఎవరు నిద్ర మతులు ఏది గుర్తుకు రావడం లేదు బావా తలస్నానం చేస్తే అంతా గుర్తుకొస్తుంది కదా సార్ ఒక బింది నీళ్లు పోస్తే ఒక పువ్వు పూసిందట రెండు నీళ్లు పోస్తే రెండు పువ్వులు పూసాయట 어트레이 모두 뱅글에 니고스에 모드 보울을 쏘셔야 한다 쳇쳇 that's who's my boy సుశీల్ ఇది మన వెళ్ళే రూట్ కాదే నేను సుశీలే కాదుగా పోనీ పోనీ ఆపహాయ్ స్టాప్ స్టాప్ సాదర్ టీ కొట్టి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తోంది లోపలికి రండి ధన్యవాదాలు నమస్కారం సారు గాలి తగిలే చోట కూర్చోండి ఇదిగో వచ్చేస్తున్నా సులెంబోన్ రెండు టీల్స్ చెప్పు కూర్చోంటే రాదా సరో నిన్ను చూడాలి అనుకున్నా నువ్వు చానా గొప్ప నిన్ను చూడాలంటే ఆరు నెలల ముందు అపాయింట్ తీసుకోవాలట మూడు నెలల్లో ముగ్గురు మేనేజర్ అనే దాకా రావాలట వీలు అప్పుడు ఆలోచించా నాలాంటి చిన్నోళ్ళు వచ్చి నీలాంటి పెద్దోళ్ళని చూడడం వీలు పడదు కానీ నీలాంటి పెద్దోళ్ళు వచ్చి నాలాంటి చిన్నోళ్ళని చూడడం సులభమే కదా అందుకే నువ్వు పోయి చూసారా చూసా ఏర్పాటు చేశా ఉందా ఉంది ఒక పెట్టి ఇంకా పొలాలు మిగిలిన్నాయి నువ్వు శ్వేత వాళ్ళ నానవే కదా ఏమన్నారు శ్వేత వాళ్ళ నానవే కదా నువ్వు అయ్యో ఇంటానికి ఎంత సంతోషంగా ఉంది సార్ శ్వేతకి నానే సార్ శ్వేతకి నానే నేను ఎంత చక్కగా చెప్పారు సార్ సులేమాన్ సార్ కి టీ క్యాన్సల్ రగి మాల్ట్ సార్ కి రాగే నేను ఎవరో తెలుసా చెప్పండి సార్ టైం చాలా ఉంది వింటాను సిఇఓ స్కై లైన్ ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ ఐ వాన్ చైన్ ఆఫ్ రెస్టారెంట్స్ టూ థౌసండ్ రెస్టారెంట్స్ ఇన్ ట్వంటీ సెవెన్ కంట్రీస్ సెవెన్ ఇంజనీరింగ్ కాలేజెస్ అండ్ టూ మెడికల్ కాలేజెస్ ఫార్మర్ ప్రెసిడెంట్ ఆఫ్ ద స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఆనరీ మెంబర్ ఆఫ్ సిసిఐ నా బలం తెలుసుకుని తలపడు నేనెవరో మీకు తెలుసా సారు ఇప్పుడు మీరు పది నిమిషాలుగా ఏవో చెప్పారే అవన్నీ ఏంటో కూడా తెలియను నేను మనిషిని పదవిని చూసి ఢీకొనను నీకు అర్థమైనా చెప్తాను నా దగ్గర ఉన్న డబ్బుతో ఈ టీ కొట్ కాదు ఈ ఎక్కి తొక్కరు అనుకో ఏరియా కదా నీ ప్రాణం కూడా నీకు కాదు ఏంటి సార్ పెద్ద డబ్బు డబ్బు అంటారు జీవితంలో ఒకసారి ఏడవని ధనవంతుడు లేడు ఒకసారి నవ్వని పేదవాడు లేడు కానీ నిజానికి నా కూతుర్ని చంపాలనుకున్నందుకు నాకు మీ మీద చచ్చంత కోపం రావాలి కానీ నాకు మీరెంతో నచ్చారు ఎందుకో తెలుసా రోజైనా నా కూతుర్ని చూస్తానని తప్పించి పోయే వల్ల నా కూతుర్ని దగ్గరుండి చూసుకునే పని దొరికింది అందువల్ల ధన్యవాదాలు చెప్తున్నాను అని హార్ట్ ట్యాంక్స్ బావా హృదయపూర్వక ధన్యవాదాల్రా రావా సార్ బాగా ఆలోచించి నా కూతురి విషయాన్ని మర్చిపో మాటలతో చెప్పాను కదా అని అలసుగా తీసుకున్నావో కత్తికు కండగా నలికి పోగులెడతాను ఆ తర్వాత తలకాయ ఏది గుండెకాయ ఏదే అని నిన్ను కన్న వాళ్ళకి తెలియదు కట్టుకున్న దానికి తెలియదు మన స్కైలైన్ ప్రాజెక్ట్ ఎయిటీ ఫోర్ ఫార్టీ సెవెన్ స్టాప్ అయింది పదేళ్లలో ఫస్ట్ టైం మన నంబర్ వన్ పొజిషన్ లో రైట్ సార్ అరవింద్ రాయ్ కొత్త బిల్డర్స్ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ తో ప్రాజెక్టులు సంపాదిస్తున్నారు అందరు ఎట్లయినా పర్లేదు వాళ్ళని కొనేయండి అలా చేస్తే మన పెద్ద లాస్ ఫేస్ చేయాల్సి వస్తుంది సార్ లాస్ గేను డబ్బంతా నా అంతస్తు నంబర్ వన్ పొజిషన్ అనేది నా గుర్తింపు ఏ సిచ్యువేషన్ లోనూ నేను దాన్ని పోగొట్టుకోను ఈ ఫెయిలియర్ ప్రాజెక్ట్ లో ఎంతమంది పని చేస్తున్నారు ఫైవ్ థౌసండ్ ఎంప్లాయీస్ ఫైర్ దేమ్ అందరినీ ఉద్యోగుల నుంచి సర్ సార్ నేను గెలుస్తూనే ఉండాలి గెలిచే వాళ్ళు మాత్రం నాతో ఉండాలి సక్సెస్ విషయంలో నేను సెంటి పని చూడను గో డిస్ట్రిక్ట్ లెవెల్ హండ్రెడ్ మీటర్స్ లో విన్ అయ్యాను స్టేట్ లెవెల్ కి సెలెక్ట్ అయ్యాను హూజ్ మై తండర్ మీ హూజ్ మై రాక్ మీ లైక్ ఫాదర్ లైక్ డాక్టర్ మన నేహ ఎంత ప్రయత్నించినా థర్టీన్ ఫార్ట్ 13.9 సెకండ్స్ ముందు రాలేకపోతుంది ఇది లెక్క కంటిన్యూ అయితే తను నేషనల్స్ కి సెలెక్ట్ అవ్వడం కష్టం అన్నా నాన్నా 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 నీతో నేను మాట్లాడకుండా ఉండలేను నాన్నా ప్లీజ్ అది నేను కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో నంబర్ వన్ స్టూడెంట్ అథ్లెటిక్స్ లో నేను గోల్డ్ మెడలిస్ట్ ఇప్పుడు నేను సిటీలోనే నెంబర్ వన్ బిజినెస్ మ్యాన్ నువ్వు ఉండాల్సిన చోటు ఇది ఎలుపు అనేది నా రక్తంలోనే ఉంది నువ్వు ఓడిపోతే నా కూతురుగా ఉండే అర్హత కూడా నీకు లేదు

bet